ఆహారం పైన ఆధారపడి ఉంటుంది. What goes into our mouth, there is no consideration. What comes from our mouth, that is only consideration. మన నోటిలోకి పోతుంది ఎవరికి కాబట్టదు, కానీ మన చుట్టూ ఉన్న మన సంఘానికి మన మాట అవసరం. మన మాట మీద మన జీవితం మనుగడ ఆధారపడి ఉంటుంది. కనుక తీసుకునే ఆహారం పైన మాట్లాడే మాట ఆధారపడి ఉంటుంది. కనుక అది శరీరంలోని అణు అణువులని, పరమాణువులని ఆహారం ప్రభావితం చేసి దాన్ని తగిన తమో, రజో, సత్వ, శుద్ధ సత్వ గుణాలను ప్రేరేపిస్తుంది. కనుక తీసుకునే ఆహారం సాత్విక ఆహారమైనప్పుడు మాట్లాడే మాటలు కూడా సాత్వికంగా ఉంటాయి, జీవితం సాత్వికంగా ఉంటుంది. వాక్కులోనే జగము వర్ధిల్లుచుండును అన్నారు వేదవ్యాసుల వారు. మన నోటి మాటలే మన నుదుటి వ్రాతలు అన్నారు బ్రహ్మర్షి పత్రిజీ. సమయానికి తగు మాటలాడవలే అన్నారు త్యాగరాజస్వామి.
Hello hello.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నారు మన పెద్దలు. కనుక మన ఆహారము మంచిదైతే మన మాట మంచిదవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఆహారాన్ని సాత్విక ఆహారంగా చేసుకుంటూ కూరగాయలతో, ఆకుకూరలతో, అపరాలతో, ధాన్యాలతో ఆహారాన్ని తీసుకుంటూ ప్రపంచాన్ని, పర్యావరణాన్ని కూడా, వృక్ష జాతిని, జంతు జాతిని కాపాడుకుని, పర్యావరణాన్ని కాపాడుకుని మన జీవితాన్ని ధ్యానంతో విజయవంతం చేసుకోవాలి, ఫలవంతం చేసుకోవాలి, శుభవంతం చేసుకోవాలి. Thank you.